వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో ఆరు వందలకు ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఏడు, ఐదు వందల ఎనభై ఏడు వంటి మార్కులతో
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి మంగళ శాసనాలతో సమాజ సేవలో భాగంగా వికాస తరంగిణి జమ్మికుంట శాఖ ఆధ్వర్యంలో స్వర్ణామృత ప్రాసన నిర్వహిస్తున్నట్లుగా ఆలయ అధ్యక్షులు ముక్కా జితేందర్ గుప్తా తెలిపారు. కార్యక్రమంలో భాగంగా ఈ నెల ముప్పై ఒకటి శనివారం రోజున ఉదయం పది గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలోని ఆరు నెలల నుండి పదహారు సంవత్సరాల పిల్లలకు ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజున ఉచితంగా డోసు స్వర్ణామృత ప్రాసన హ్యూమినిటీ డెవలప్మెంట్, జ్ఞాపక శక్తిని, మాటలు సరిగా రావడానికి, జీర్ణక్రియను మరియు రోగ నిరోధక శక్తిని మెరుగుపరచడానికి కొరకు డోస్ ఇవ్వబడును. కావున జమ్మికుంట పరిసరాల్లోని ఉన్న చిన్న పిల్లల తల్లిదండ్రులు ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోగలరని జమ్మికుంట వికాస తరంగిణి శాఖ తరపున కోరారు. ఈ కార్యక్రమంలో డింగరి హరికృష్ణ ఆచార్యులు, అంతం రాజిరెడ్డి, ముక్కా జితేందరు గుప్తా, శీలం శ్రీనివాసు, పుల్లూరి ప్రభాకర్ రావు, ముస్కే వీరరాజు, తిరునాహరి సురేష్ బాబు, నాగపూరి విజయి, రామిని శ్రీనివాసు పాల్గొన్నారు.
జమ్మికుంట ప్రజలకు శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్న శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళ శాసనములతో చిన్నజీయర్ స్వామి వారి సమాజ సేవలో భాగంగా.
త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులతో జమ్మికుంట వెంకటేశ్వర స్వామి టెంపుల్ వారి ఆధ్వర్యంలో, వికాస తరంగిణి వారి ఆధ్వర్యం లోపల ఒక ఒకటి నుంచి పదహారు సంవత్సరాల పిల్లలకి వారి మేధాశక్తిని పెంచడానికి, వారి ఆరోగ్యాన్ని దృఢంగా ఉంచడం కోసం, బలపరచడం కోసం, వాళ్ళ మేధస్సును పెంచడం కోసం ఏర్పాటు ఇస్తున్న ఈ స్వర్ణ స్వర్ణవత అమృతపాసన తీర్థాన్ని తీసుకొని మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు మీరు బాటలు వేయాలని చెప్పి తల్లిదండ్రులు కోరుతున్నాం.
అమృత
ఈ రో శుక్రవారం రోజున ముందుగా మీ పిల్లల పేరుని జమ్మికుంట వెంకటేశ్వర స్వామి టెంపుల్ను నమోదు చేసుకొని శనివారం రోజు పది గంటలకు వచ్చి ఈ స్వర్ణామృత ప్రాసన తీసుకోవాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
కుంట పుర ప్రజలకందరికి కూడా చిన్న సూచన. జగదాచార్యులు శ్రీ శ్రీ త్రిణి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనాలతో వారి సేవా కార్యక్రమంలో, వారు చేసేటువంటి సమాజానికి చేసే సేవా కార్యక్రమంలో వికాస్ తరంగిణి ఎప్పుడు ముందు ఉంటుంది.
వికాస తరంగిణి ద్వారా సమాజానికి ఎన్నో సేవలు స్వామివారి మంగళాశాసనాలతో ఆయా బ్రాంచ్ల వాళ్ళు చేయడం జరుగుతుంది. అందులో జమ్మికుంట శాఖ కూడా ఈ శాఖ తరపున ముప్పై ఒకటో తారీఖు శనివారం నాడు పిల్లలకి ఒకటో జీ పుట్టినప్పటి నుండి పద్నాలుగు సంవత్సరాలు పదహారు సంవత్సరాల పిల్లలకి స్వర్ణామృత ప్రాశన అని చెప్పి ఒక మందు ఇవ్వడం జరుగుతుంది. ఇది దేనికోసం అంటే పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ పెంచడం, జ్ఞాపక శక్తి పెంచడం, వారి ఉజ్వల భవిష్యత్తుకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ స్వర్ణామృత ప్రాశన. అలాగే స్వామి చేసేటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. దాంట్లో ఆడవాళ్ళకి క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు ఇప్పటికీ చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో ముప్పై మూడు లక్షల మందికి మన తెలంగాణలో క్యాన్సర్ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో మొదటి టెస్టులు ఉన్న వారికి వికాస్ తరంగిణి తరపున ఫ్రీగా మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. వారి స్టేజ్ కనుక రెండు ఉన్నట్లయితే వారి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్ళి చికిత్స చేయాలని చెప్పి వచ్చినటువంటి క్యాంపుకి వచ్చేటువంటి డాక్టర్లు సూచిస్తూ ఉంటారు. దాని తర్వాత పశువులు బాగుంటే మనం బాగుంటామని వెటర్నరీ క్యాంపులు అంటే పశు వైద్య శిబిరాలు కూడా మనం వికాస్ తరంగిణి తరపున నిర్వహించుకోవడం జరుగుతుంది. దాని తర్వాత పిల్లలకి మంచి జ్ఞానాన్ని, హిందూ సంప్రదాయాన్ని, మన పండుగల యొక్క మన పండుగలు, మనకు ఉండేటువంటి సంస్కృతిని నేర్పేటువంటి కార్యక్రమం ప్రజ్ఞ. పిల్లలందరినీ కూడా ఒక టీచర్ ఉండడం జరుగుతుంది. సమాజం పట్ల పిల్లలకు ఏ విధమైనటువంటి శిక్షణ ఇస్తే బాగుంటుందని చెప్పి శ్లోకాలు ఇవన్నీ కూడా ప్రజ్ఞ అనే దాంట్లో పిల్లలకు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి సేవలు ఎన్నో స్వామివారు చేయడం జరుగుతుంది. అందులో మొదటిది మన ముప్పై ఒకటో తారీఖు స్వర్ణామృత ప్రాశన ఉదయం పదిన్నర గంటలకి స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అందరూ కూడా పిల్లలను, చిన్న చిన్న పిల్లల్ని, పదహారు సంవత్సరంలో పిల్లల్ని తీసుకుని వచ్చి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకరోజు ముందు ఆ నెంబర్లు కూడా మీకు వాట్సాప్లో పంపడం జరుగుతుంది. అందరికీ కూడా గ్రూప్లో ఉన్న వాళ్ళు వారి వారి స్టేటస్లు పెట్టుకుంటూ ఆ వచ్చేటువంటి ఎవరికైతే ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలో ఆ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ఆ స్వర్ణామృత ప్రాశనలో పాల్గొని మీ పిల్లల యొక్క బంగారు జీవితానికి బాసటగా నిలవండి.
నారాయణ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.